ఈరోజు మహానాడు స్టార్ట్ అయింది వైజాగ్ లోపల. నిన్న జైపాల్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీటింగ్ పెట్టారు. పెట్టి రాబోయే రోజుల్లో మాకు టీడీపీ తోటి అలయన్స్ ఉంటుంది అని సంకేతం ఇవ్వటం వల్ల టీడీపీ ఏ పరిస్థితికి వచ్చిందనేది మేము తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వాళ్ళం. ఈరోజు గోపి కానీ కృష్ణారెడ్డి గారు కానీ నేను తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులం. మేము ఎన్టీ రామారావు తోటి పార్టీ స్థాపించినప్పుడు 82 లోపట మేము ఉన్నవాళ్ళం. పార్టీ జెండా తయారు చేసేదంతా కానీ, పార్టీ స్థాపించినప్పుడు పార్టీ నియమాలు తయారు చేసేదంతా కానీ మేము అందరం కూడా సభ్యులం. అంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ మీద తెలంగాణ మీద ఉన్న నిరంకుశమైన ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఈరోజు మహానాడు సందర్భం లోపట ఒక సీనియర్ నాయకుడు జైపాల్ రెడ్డి గారు తెలంగాణ లోపట తెలుగుదేశంతో పొత్తున్న అనే సంకేతం ఇవ్వటం వల్ల తెలుగుదేశం పార్టీలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళని కానీ అక్కడ ఇక్కడ మిగిలిన తెలంగాణలో తెలుగుదేశం పార్టీ వాళ్ళను మహానాడులో మీరు ఆలోచించుకోవాల్సిన బాధ్యత ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మేము తెలుగుదేశం పార్టీని గెలిచిన వాళ్ళం. ఎమ్మెల్యేలం 12 మంది టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేశాం. మేము పార్టీ మారలేదు. ఆ విలీనం చేసినా ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేకుండా పోయింది. అప్పటి నుంచి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో మేము ఒక కార్పొరేటర్ సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు, ఒక వార్డు నెంబర్ కూడా గెలిచే పరిస్థితి లేదు.
తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా మాతోటే రావటం జరిగింది. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి ఎల్లగొట్టిన వాళ్ళే తెలుగుదేశం పార్టీ. ఏదో కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నట్టు దాంట్లో ఆ పార్టీ నుంచి వెళ్ళొచ్చిన వాళ్ళు ఈ పార్టీ నుంచి వెళ్ళొచ్చిన వాళ్ళే తెలుగుదేశం పార్టీ ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చి పనిచేసే వాళ్ళు ప్రభువులు తెలుగుదేశం పార్టీలో తెలంగాణలో లేరు, ఆంధ్రప్రదేశ్లో కూడా లేరు. చంద్రబాబు గారు కూడా పార్టీ స్థాపించినప్పుడు లేడు, పార్టీ అధికారంకి వచ్చిన వాళ్ళు. ఇవాళ మేము స్టేజ్ మీద చూసినాం ఇంతసేపు, తెలుగుదేశం పార్టీలో ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఒకరిద్దరు తప్ప 90% తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి ఎల్లొచ్చిన వాళ్ళే ఇవాళ స్టేజ్ మీద ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా నాశనం చేశారు. అందుకే ఈరోజు మేము అందరం కూడా, ఇది మాకు ముందే తెలుసు, మాకు ఇదంతా ముందే తెలుసు, చంద్రబాబు గారి యాక్టివిటీస్ అన్నీ మాకు అర్థమైనాయి. ఒక పక్క తెలంగాణకు లెటర్ ఇస్తూనే తెలంగాణకు వ్యతిరేకంగా బయటి రాష్ట్రాలు జాతీయ నాయకులతో తిరిగిన సంగతి కూడా ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా తెలుసు. అయినా మేము ఓపిక పట్టాము. అప్పుడు తెలంగాణ బిల్లు ప్రవేశపెడుతుంటే పార్లమెంట్ లోపల నేను అక్కడ స్వయంగా ఉన్న ఎక్స్ఎంపీగా నేను అక్కడ హాజరైనా, పార్లమెంట్ లోపల ఉన్న బయట చంద్రబాబు గారు ఆ బిల్లును ఎట్లా ఆపాలే అనే అద్వానీ గారితో వాళ్ళతోటి చర్చలు జరిపే సందర్భం చూసినప్పుడు మనసు మాకు క్షోభపడ్డది. చంద్రబాబు గారి మీద మాకు కోపం అనేది కాదు, ఆయన చేష్టలు, ఆయన పద్ధతి ఎవరు కూడా నచ్చదు. తెలంగాణ వ్యతిరేకంగా పనిచేశాడు ఆయన. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేకుండా పోయినందుకు కారణం ఆయన చేసే నిర్ణయాలను బట్టి మేము అందరం కూడా బయటికి రావడం జరిగింది. ఈరోజు మేము ఒకటే అంటున్నాం, రేవంత్ రెడ్డి ఏ పార్టీ నుంచి వచ్చాడు? తెలుగుదేశం పార్టీకి ఆయన ఏం చేశాడు శ్రమ? ఇలా తెలుగుదేశం పార్టీ తెలంగాణ నాశనం అయినందుకు కూడా ఆయన కొంత కారణం, చంద్రబాబు గారి విధానాలు కొంత కారణం అయితే దాన్ని నాశనం చేసే దాంట్లో పాత్ర రేవంత్ రెడ్డి గారి పాత్రే ఉన్నది. ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలుసు, తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు జైపాల్ రెడ్డి గారు ఒక సీనియర్ నాయకుడు, నేను ఒకటే అంటున్నా జైపాల్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారు మీకు అల్లుడు కాబట్టా, మేనల్లుడు కాబట్టా, నీకు ఎంత తెలుసు, ఇద్దరు మామ అల్లుళ్ళు కుమ్ముక్కయి టీఆర్ఎస్ పార్టీ మీద మీరు ఏమైనా చేయదలుచుకున్నారా? టీఆర్ఎస్ పార్టీని మీ నుంచి కాదు, ఎవరి నుంచి తరం కాదు. ఇలా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన దాంట్లో మొదటి పాత్ర ఆయనదే. తెలంగాణ రావటానికి ఆయనే కారణం. ఆయన అభివృద్ధి పనులు చూసే, ఆయన చేసే మంచి పనులను చూసే మేమందరం కూడా తెలుగుదేశం పార్టీని విలీనం చేశాం. ఈరోజు రాష్ట్రంలో వేరే పార్టీ అనేది లేదు, అది ఉండదు కూడా, డిపాజిట్ కూడా రాదు అనే నిర్ణయాలు అట్లున్నాయి. ఎన్ని ఆటంకాలు చేసినా చంద్రబాబు గారు ఎన్ని ఆటంకాలు చేశారు. హైకోర్టు అమరావతిలో కట్టుకుంటే కూడా వద్దన్నాడా అండి? ఇప్పటి వరకు హైకోర్టు తేల్చరు. మహబూబ్నగర్లో అది కరువు ప్రాంతం, పాలమూరు జిల్లాను ఎన్ని ప్రాజెక్టులు అడ్డుపడుతున్నారు. మేము క్లియర్గా చంద్రబాబు గారిని క్లియర్గా కేసీఆర్ గారు చెప్పారు, మీ పోలవరం కట్టుకొని ఆంధ్ర ప్రాంతం బాగుపడవనే మంచి సూచన చెప్పాడు. అయినా మా ప్రాజెక్టుల మీద అడ్డుపడుడే, ప్రతి దాంట్లో అడ్డుపడుడే. ఇంకా చంద్రబాబు గారి బుద్ధి మారతలేదు. అదే బాధాకరమైన విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్టీఆర్ గారు ఏ ఉద్దేశంతో ఈ పార్టీ వ్యవస్థాపన నడిపించిండ్రో దాన్ని చంద్రబాబు గారు దాన్ని కుప్ప చేస్తాడనే బాధ ఉన్నది మాకు. 35 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేశాం మేము, నాయకుల పనిచేశాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు హయాం లోపల పనిచేసిన వాళ్ళందరం మా బ్లడ్ అంతా తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణ బాగు కోసం మేము కేసీఆర్ చేసే విధానాలను బట్టి, తెలంగాణలో చేసే డెవలప్మెంట్ చూసి మేము టీఆర్ఎస్ పార్టీలో చేరాం. తెలుగుదేశం మీద ఎన్టీ రామారావు మీద అభిమానం లేక కాదు, అది విలీనం చేశాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేదు. కానీ వాళ్ళు చేసే మాటలు ఆ మధ్యలో వచ్చిన తెలుగుదేశం పార్టీలో వచ్చిన మధ్యలో వచ్చి తెలుగుదేశం పార్టీ విధానాల మీద చెప్పుతా అంటే మాకు నవ్వొస్తుంది.
ఒక పక్క ఈడ తెలంగాణలో రేవంత్ రెడ్డి వ్యవహారం కానీ, ఆడ చంద్రబాబు గారి వ్యవహారం కానీ, అలా నుంచి వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చిన నాయకుల వ్యవహారాలు కానీ, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యవహారాల నాయకులు ఆయన పక్కెంబడి కూర్చోబెట్టుకొని ఎన్టీ రామారావును తిట్టినోళ్ళు, ఎన్టీ రామారావును రాళ్ళేసిన వాళ్ళను ఆయన పక్కకు పెట్టుకొని స్పీచెస్ ఇస్తుంటే బాధతోటి మేము చెప్పడం జరుగుతున్నది. ఇంకా మార్పు రావాలి చంద్రబాబు గారి దగ్గర అని కోరుకుంటున్నాం. ఇక మార్పు నీకు రాదు. తెలంగాణ రాకుండా కుట్రలు చేశావు, తెలంగాణ అభివృద్ధిని కుంటుపడే ప్రయత్నం చేశావు, అన్ని తీర్లా అడ్డుపడ్డావు. ఆఖరికి ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మెజార్టీ లేకున్నా ఎమ్మెల్యేలను కొని ఓట్లేసేందుకు నువ్వు ఒక ఏజెంట్ని పెట్టుకొని, రేవంత్ రెడ్డిని ఒక బ్రోకర్ని పెట్టుకొని రాజకీయం చేసింది. తెలంగాణ ప్రజలు ఇన్సల్ట్ చేశారు. నీ కార్పొరేషన్ ఎలక్షన్లో బుద్ధి చెప్పారు, నువ్వు తిరగొద్దని చెప్పారు. వరంగల్ కార్పొరేషన్ ఎలక్షన్లో చెప్పారు, ఖమ్మం కార్పొరేషన్ ఎలక్షన్ చెప్పారు. అన్ని ఎలక్షన్లలో ఘోరమైన ఇన్సల్ట్ చేసినాక కూడా మీ దగ్గర మార్పు రాకపోతే ఎవడు బాగు చేస్తే? ఇంకా సిగ్గు లేకుండా కాంగ్రెస్ తోటి కుమ్ముక్కైతానంటారు. 9, 10 షెడ్యూలను కూడా అడ్డుపడుతున్నవే. ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి, కరెంటు కష్టాలన్నీ తీర్చింది ఎవరు? గత ఏండ్ల తరబడి కరెంటు కష్టాలు ఘోరమైన పరిస్థితి ఉండే. ఇలా ఆంధ్రప్రదేశ్లో కరెంటు కష్టాలు వచ్చినాయి, ఎవరన్నా ఊహించుకున్నారా? ఇలా 9 గంటల కంటే 24 గంటల కరెంట్ ఇచ్చి అతి కష్టంగా రైతులను బయట నుంచి కొనుక్కొచ్చి ఇక్కడ పెంచి రైతులను కాపాడే ఘనత ఇలా కేసీఆర్ గారికే దక్కింది.